కదలిరా కదలిరా యాదవ కుల సోదరా, కదలిరా కదలిరా యాదవ కుల సోదరా, మన జాతిని ఉద్ధరింప నీవు కదలిరా. కదలిరా కదలిరా యాదవ కుల సోదరా, కదలిరా కదలిరా యాదవ కుల సోదరా.
బాబాయ్ నాన్నగారు
చరిత్రలో నీకున్నది చెరగని చిరునామన్నది శ్రీకృష్ణుడు కులదైవం నీ చెంతనే ఉన్నాడు.
నేను జై యాదవ్ అంటాను, మీరు జై జై యాదవ్ అనండి ఒకసారి. మన పిలుపు గంగిపల్లి పోల్మార్లో ఒక్కసారి యాదవ గొంతు వినబడితే గొర్రెల కాడ మనం ఎట్లా కీకేస్తామో అందరూ ఉలిక్కి పడాలి. అందామా? ఎవరితో ఏమి ఇబ్బంది లేదు కదా? రైట్. గొంతు నువ్వు అందరూ అనాలి, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. ఈ ప్రపంచానికే జ్ఞానబోధ చేసినటువంటి శ్రీకృష్ణ వంశానికి చెందిన మనం. కానీ గొర్రెలో సింహం పిల్ల ఎట్లా ఉంటే గొర్రెగా మారిందో మనం కూడా ఈ సమాజంలో ఉండి మనం కూడా మనుషుల లెక్కన మారినాం. నిజంగా మనం దైవ వంశ, మనం ఆ రాజుల వంశానికి ఆ దైవ వంశానికి చెందిన వాళ్ళం. గొర్రెలో సింహం ఉంటుంది, అది గొర్రెల లక్షణాలే కలిసి కలిసిపోతుంది, అదే అదే అలవాట్లు కలిగి ఉంటుంది. మనం ఈ సమాజంలో కలిసిపోయినాం, మనం కూడా ఆ విధంగానే మారిపోయినాం. నిజమా కాదా? ఒప్పుకుంటారా అందరూ? రైట్. ఇవాళ సమాజం చూసినట్టుంటే బైసాబ్ చెప్పాడు, దొరల దగ్గర మన గౌరవం ఉంది. దొరల దగ్గరనే కాదు, ఎస్సీలు ఎస్టీలు అణగారిన వర్గాల దగ్గర ఎవరి గౌరవం ఉంది? యాదవుల గౌరవం ఉంది. అగ్రకులాల వాళ్ళు ఎవరిని గౌరవిస్తారు? యాదవులను గౌరవిస్తారు. నిజంగా ఇది వాస్తవం, ఒప్పుకుంటామా లేదా అని దీనికి ఒక ఆత్మీయ సమ్మేళనం అని ఒక పేరు పెట్టడం జరిగింది. అంటే మన కుటుంబ సభ్యులం కలిసినట్టుగా ఏదైనా మంచి చెడులు ఉంటే మాట్లాడుకుందాం. ఏదైనా మనం చూస్తాం, మనకు ఎగ్జాంపుల్ చెప్తా ఉంటారు. ఒక తాడు ఒక్కటి పట్టి తెంపితే ఈజీగా తెంపేయచ్చు. అదే రెండు పడితే, మూడు పడితే, పది పడితే, అదే ఒక దందడ లెక్కన తయారైతే, ఒక గొప్ప తాడు లెక్కన తయారైతే దాన్ని ఎవరైనా తెంపగలుగుతారా? తెంపే శక్తి ఎవరికి ఉండదు. అంటే యూనిటీ కాకుండా మనం ఏది సాధించలేము. మన ఐక్యమత్యం మన లోపల సాధించకుండా ఏది కాదు. అందుకొరకు ఆ యూనిటీ కొరకే మనం కలిసి ఉండడానికి కొరకే సమావేశం. ఈరోజు కలవడం మొదలైంది, రేపు కలిసి ఉండడం మొదలవుతుంది. ఎల్లుండి మనం పని చేయడం మొదలవుతుంది, ఆవల ఎల్లుండి మనకు విజయం వస్తుంది. ఇది అందరూ నమ్మండి. మొదలు మనం ఈరోజు కలిసాం, రేపు రోజు నుంచి కలుసుకుంటాం, ఎల్లుండి నుంచి పని చేస్తాం. ఆవల ఎల్లుండి మనం ఏదైతే కోరుకుంటామో ఆ విజయం మనకు తప్పకుండా దేవుడిస్తాడు. మీరు అందరు నమ్మండి. కాబట్టి నాకు చదువు రాదు, నాకేం తెలియదు, ఏం తెలియదే వంద గొర్రెలు ఉంటే వందలు ఇంటికి తీసుకొస్తున్నావు, ఒక్కటి కూడా ఓడగొడతలేవు. ఏం తెలియదే నీ కుటుంబాన్ని చాస్తున్నావు, పిల్లల్ని చదివిస్తా ఉన్నావు, నీ భూమి ఎక్కడుందో నీకు తెలుసు, అన్నీ తెలుసు, ఈ ఏం జరుగుతుందో తెలుసు రాష్ట్రంలో. కానీ తెలియదు, నాకు తెలియదు తెలియదు, నేనేం మాట్లాడా? మాట్లాడాలి, మాట్లాడకుంటే ఏది సాధ్యం కాదు. మనకున్న బాధలు చెప్పాలి. కాబట్టి మీరు మాట్లాడడం నేర్చుకుందాం.
యాదవ్. నేను కరీంనగర్ పట్టణ యాదవ్ సొసైటీలో గొర్రెల మేకల వృత్తిదారుల సంఘానికి అధ్యక్షుడిని. స్టేజ్ పై ఉన్న వేదికను అలంకరించిన పెద్దలకు, కుల బంధువులకు, కుల పెద్దలకు, సోదరులకు, సోదరిమణులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం చేసి అందరినీ ఒక యూనిటీ చేసిన యూనిటీ చేసే కార్యక్రమాన్ని నిర్వహించిన మన పరశురామన్నకు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. సోదరులారా, మనం యాదవులము ఎక్కడ చూసినా కూడా పాత రోజులు వదిలిపెడితే పాత రోజులలో పెద్ద మనుషులు ఏం చేశారో మనకు తెలియదు. వాళ్ళు కూడా మంచిగా చేశారు. కాకపోతే ఇంత కమ్యూనికేషన్ లేదు, ఈ యూనిటీ లేకుండా పోయింది. ఇప్పుడు కమ్యూనికేషన్ ఉన్నది, మనకు వాట్సాప్ ఉన్నది, అన్ని చాటింగ్లు ఉన్నాయి. మనకు మండలాల్లో ప్రతి గ్రామాల్లో యాదవ గ్రూప్స్ పెట్టుకోర్రి. యూత్ దీనికి ముందుండాలి. మన యాదవులలో యూత్ ముందుకు రావడం లేదు. యూత్ ముందుకు రావాలని నేను ప్రతి జిల్లాల గ్రామాలలో కోరుతున్నాను. యూత్ ముందుకు వచ్చినప్పుడే యూనిటీ బాగుంటది, ఆ సంఘం విలువ కూడా బాగుంటది సమాజంలో.
నేను ఈ వేదిక మీకు యూత్ విద్యాపరంగా కానీ రాజకీయ పరంగా కానీ ముందుకు రావాలి. అలాగే నేను ఎక్కడ పోయినా కూడా కొంచెం గొర్రెల గురించి మాట్లాడుతుంటా. కొందరు నాకు అంటారు, ఇంకా గొర్రెలు పట్టుకొని ఏడుస్తున్నావు, గొర్రెల గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి కొందరు నన్ను మాట్లాడతారు. గొర్రెలు కాయడం అనేది తప్పు కాదు, అది మన ఉపాధి. మనం ఆర్థికంగా డెవలప్ కావడానికి కూడా అది మనకు ఒక పనే. ఎవరు చేసినా కూడా ఒక పని చేయాలి, అది కూడా ఒక పనే. కాకపోతే కాలానికి అనుకూలంగా కాలం మారుతున్నట్టుగా మనం చేసే పని మార్చుకోవాలి. ఇప్పుడు గొర్రెలు కాసడానికి స్థలం లేదు కాబట్టి మనము ఫార్మ్స్ పరంగా పోవాలి, ఫార్మ్స్ డెవలప్ చేసుకోవాలి. ఫాములలో గొర్రెలు పెరిగాయి అనేది ఒకటి మన మైండ్లో ఉన్నది, అది తప్పు. ఫామ్లలో గొర్రెలు పెరుగుతాయి. న్యూజిలాండ్ కానీ బయట you Europe countries కానీ బయట దేశాలలో ఫార్మ్స్లలో బాగా పెరుగుతాయి. మాంసం అనేది ఇవాళ మనం వెయ్యి రూపాయలు కొంటున్నాం మేము సిటీలో. కోట్ల కొనాలంటే వెయ్యి రూపాయలు, అది not a joke. వెయ్యి రూపాయలు ఒక కిలో మాంసం ఉన్నదంటే అది చిన్న చూపు చూసే వృత్తి కాదు అది. గొర్రెలు మనం కాస్తున్నాం, పిడుగులు వస్తాయి, గాలివాన వస్తుంది. మన మన పెద్ద మనుషులు పొలాల పండు కొట్టుకపోయి పిడుగులకు చచ్చిపోతాయి, కుక్క కాట్లకు చచ్చిపోతాయి. వాటిని కంటికి పాపలేక కాపాడుకుంటా మనం ఉంటే మన దగ్గర నుంచి దళాలు కొనుక్కపోయి మటన్ వాడు కూర్చున్న కాడ కిలో వెయ్యి రూపాయలకు అమ్ముకుంటాడు. ఈ అమ్ముకునే వృత్తి అమ్ముకునేది కూడా మనకు రావాలని చెప్పేసి నేను ఒకటి మటన్ ప్రాసెసింగ్ యూనిట్ మన గొల్ల కుర్మలకు ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని నిన్న ధర్నా చేసిన. జిల్లాకు ఒక mutton mutton processing centre unit కోసం స్థలం కేటాయించాలని నేను ప్రభుత్వాన్ని కోరిన. మటన్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టుకుంటే యువతకు ఉపాధి కలుగుతుంది. మన గొర్రెలు మనమే మనమే సాదుకుంటాం, మనమే అమ్ముకుంటాం, అన్నిట్లలో లాభం మనమే ఉంటాం. కాబట్టి ఇప్పుడు పెద్ద మనుషుల దగ్గర నుంచి మనం ఆ విద్య నేర్చుకొని మనం ఒక ఫార్మ్స్ దిశగా ముందుకు అడుగేయాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే రాజకీయం రాజకీయం కూడా మనకు అవసరమే. మనము నాయకులం కావాలి, మనకు రాజ్యాధికారం కావాలి, బీసీలకు రాజ్యాధికారం కావాలని కొట్లాడుతున్నాం. బీసీలు అంటే ఇవాళ మన కరీంనగర్లో చూస్తే ఒక కాపులు అయిపోయారు బీసీలు, ఎవరు లేరు, రజకులు లేరు, గౌడ్స్ లేరు, యాదవులు లేరు, కుర్మలు లేరు, ఎవరు లేరు. బీసీలు అంటే ఒక వాళ్ళే లెక్కనే అయిపోయింది. వాళ్ళు కూడా వెల్మల్ రెడ్డి లెక్కనే ఈ బీసీలకు వెళ్ళి వాళ్ళు కూడా అట్లనే అయిపోయారు. కాబట్టి బీసీల నుంచి మన సంఖ్య బాగున్నది, గౌడ్స్ సంఖ్య బాగున్నది. మన సంఖ్యల నుంచి మనము మనం మన ఓట్లు మనమే వేసుకుంటే ఒక ఎమ్మెల్యే అవుతాం తెలుసా. ఎమ్మెల్యేకు రెండు లక్షల ఓట్లు ఉన్నాయి, ఎంపీకి నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి. ఒక ఎంపీ గెలవచ్చు కరీంనగర్ నుంచి, ఒక ఎమ్మెల్యే గెలవచ్చు మన ఓట్లు మనం వేసుకుంటే, మనం మనం సపోర్ట్ చేసుకుంటే. పాత పాత వైఖరిని వదిలి మనం మనం సపోర్ట్ చేసుకోవాలి. మనోడు ఎవడన్నా కానీ, నువ్వు నువ్వే కానీ నేనే కానీ ఎవరన్నా ఒక పదవికి నిలబడితే నీ మనసు లోపల నచ్చకపోవచ్చు, కానీ సపోర్ట్ చేయరు కదా తను నిలబడ్డప్పుడు. సపోర్ట్ చేసి తనని గెలిపించినాక తన గల్ల బట్టి అడుక్కోవచ్చు మనం.
కాబట్టి ఎవరే కానీ ఈడ వార్డు మెంబరే కానీ సర్పంచ్ కానీ ఎవరే కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎవరు నిలబడ్డా కూడా మనోళ్ళు నిలబడితే మనోళ్ళు సపోర్ట్ చేయర్రి, మనోళ్ళని గెలిపించుకోండి. మనోడు మనకుంటే ఇప్పుడు అంటారు కదా, బంతిలో మనోడు ఉంటే బొక్క మనకు పడుతుంది అని, సేమ్ అట్లే ఉంటుంది. మనోడు అనేది మన ఇంటి ముందర పోయి వాడిని మన ఇంట్లో కూర్చొని.
నలు దిక్కుల తోడు నీడ నీకుంది, అధికారం మా హక్కని రాజ్యము నీవేలురా. నేల తల్లి నలు దిక్కుల తోడు నీడ నీకుంది, అధికారం మా హక్కని రాజ్యము నీవేలురా. నీ కులమును నిదురలేపి విజయ గీతి పలకరా, కదలిరా కదలిరా యాదవ.